ఓం గంగణపతి ఏనుమా ఆం సరస్వతి ఏనమ శ్రీమాత నమోన్మ ఓం నమః శివాయ శివాయ నమ క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ జనబలబాయ్ నమోన్మ నమః శ్రీమాత్రే నమోన్మ జయ గురు దాత్రేయాయ నమః యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ నమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వసనా సంవత్సరంలో ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి తీరని కలగా ఉండే గృహయోగము స్వగృహయోగం అంతా కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది మరియు కన్యా రాశిలో అంతా కూడా శుక్రభగవాను సంచారం నీచస్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ తుల రాశిలో అంతా కూడా సూర్య బుధ అంగారక కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం కేతు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం వల్ల నలభై ఎనిమిది రోజుల వరకు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తారు మరియు డిసెంబర్ ఐదు ఆరో తారీఖులో అంతా కూడా మరి తిరోగమనం అంతా కూడా జరగడం జరుగుతుంది మళ్ళీ ఆరు నెలల వరకు అంతా కూడా ఈ యొక్క స్థిర స్థిరంగా అంతా కూడా రాశిలో సంచారం చేయడం మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి మార్పు విశేషంగా జరుగుతుంది మరియు శనిషిడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడడం మరియు ఇక్కడ త్రిపాద దృష్టి అనేది ఉంటుంది మూడో రాశి మీద అనేది పడడం జరుగుతుంది మిన రాశి నుంచి మూడో రాశిలో అంతా కూడా సంచారం ఈ యొక్క దృష్టి అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థిర ఆస్తి భూమి యోగం కానీ ఈ యొక్క స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి స్థిరంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి తీల తీరని కలగా ఉండే అందరికీ మానవాళకంతా కూడా తీరని కలగా మంచి స్వగృహంలో నివాసంగా ఉండాలి మంచి సొంతిల్లు అనేది ఉండాలి సొంతిల్లు ఎప్పుడు లభిస్తుంది ఏ దశలో లభిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది లగ్న ప్రకారంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు ఈ యొక్క జాతకాన్ని చేసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రిచి అసలు గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలో విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకుడు చతుర్థ స్థానాన్ని మీరు చూసుకోవాల్సి ఉంటుంది లగ్నం తెలిస్తే కనుక లగ్నాన్ని జనన లగ్నాన్ని చూసుకోండి లగ్నవశాత కనుక నాలుగో స్థానము రాశి చూసుకున్నా కానీ నాలుగో స్థానం చూసుకోవాలన్నమాట ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి కర్కాటక లగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ నవమ స్థానము దశమ స్థానము ఏకాదశ స్థానం యోగ రంగా ఉండాలి మరియు అష్టమ స్థానం యోగరంగా ఉండాలి ఈ స్థానాల్లో కనుక మీకు మంచి గ్రహ బలం కుదిరితే గనక గోచారిత్య యోగంగా ఉండాలి జన్మజాతకంలో గనక ఈ గ్రహాల్లో అంతా కూడా బలం అనేది ఉండాలి ప్రధానంగా చంద్రుడు యోగ ఉండాలి అంగారకుడు యోగ రంగా ఉండాలి మరియు ఇక్కడ శని భగవానుడు యొక్క రంగా ఉండాలి ఈ యొక్క బృహస్పతి యొక్క రంగా ఉండాలి ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచారిత్య బలం కుదిరినప్పుడు శీఘ్రంగా మీకంతా కూడా మధ్య వయసులో అంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లోపల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది జన్మజాతకమే మీకు యువకరంగా ఉండాలి జాతకరీత్యా ఎటువంటి దోషాలున్నా కానీ ఆలస్యం అవుతూ ఉండడం తరచుగా గృహం కోసం ప్రయత్నం చేసుకుంటే అప్పులు ఎక్కువ అవుతూ ఉండడం అప్పులు తీర్చుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉండడం ఏదైనా ఆర్థిక నష్టాలు జరుగుతూ ఉండడం వ్యాపారంలో లాభ నష్టాలు తరచుగా చూస్తూ ఉండడం ఇటువంటి గృహ సంబంధమైన మీకంతా కూడా లాభ నష్టాలు కానీ ఆర్థిక సమస్యలు కానీ భూసంబంధమైన నష్టాలు కానీ జరుగుతుండడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేయకూడదు లగ్న స్థానంలో అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశిలో అంగారకుడు సంచారం చేస్తే గనక కొంచెం భూసంబంధమైన ఇబ్బందులంతా కూడా ఆలస్యం అవడానికి స్వగృహం అంతా కూడా ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి గనక ఈ యొక్క లగ్నంలో ఉంటే కనుక శీఘ్రంగా మధ్య వయసులో మీకంతా కూడా ఇరవై ఐదు నుంచి నలభై లోపల మీకంతా కూడా స్వగృహం అంతా కూడా సిద్ధించడానికి ఈ వయసులో అంతా కూడా స్వగృహం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా లగ్నంలో అంతా కూడా యొక్క రాశిలో అంటే కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నంలో కానీ బృహస్పతి సంచారం జరుగుతుంది అక్టోబర్ పంతొమ్మిది తర్వాత ప్రధానంగా మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి గురువు అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తూ ఉంటారు మీకు అంతా కూడా స్వగృహం సిద్ధించడానికి ప్రణాళికలు వేసుకోవడం మంచిగా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడికి జప హోమాది కార్యక్రమాలు బృహస్పతికి శుక్రుడికి శని భగవానుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం సుబ్రహ్మణ్య షష్ఠిని అంతా కూడా పారాయణం చేసుకోవడం సుబ్రహ్మణ్య షష్ఠిలో మీదంతా కూడా స్కందోత్పత్తి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల శీఘ్రంగా స్వగురు యోగం సిద్ధిస్తుంది ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమ ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమ ఓం హ్రీం మణిదీపీశ్వర్య నమ హ్రీం మణిదీపేశ్వరియే నమ హిరీంకారంతో కూడిన మణిదీపేశ్వరి ఆరాధనంతా కూడా చేసుకోవడం వల్ల భూ సంబంధమైన కష్టాలు కానీ ఆర్థిక సమస్యలు కానీ గృహ సంబంధమైన ఇబ్బందులు కానీ ఏ పని మొదలు పెట్టుకున్నా ఆలస్యంగా జరుగుతున్నా కానీ ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా మనదీపేశ్వరి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రతినిత్యం కూడా మనదీపేశ్వరి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం ఈ యొక్క ప్రవచనాలు వింటూ ఉండడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క దేవి భాగవతం అనే చరిత్ర ఉంటుంది దేవి భాగవతంలో మహాకాళి యొక్క అవతారం అంతా కూడా ఏ రకంగా ఎత్తింది ఈ యొక్క అంతా కూడా అవతారం ఏ రకంగా జరిగింది ఆ చండమంట సంహారం ఏ రకంగా జరిగింది చాముండేశ్వరి చరిత్ర ఏ రకంగా ఉంది గాయత్రి మాత చరిత్ర ఏ రకంగా ఉంది ఇంత కూడా ఉంటుంది మీరు ఈ యొక్క కథలు అంతా కూడా వినడం వల్ల చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల స్వగృహయోగం అంతా కూడా శీఘ్రంగా తీరడానికి కళ అంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది సంబంధమైన వ్యాపారాలు చేసుకున్న యోగరంగా ఉంటుంది మీకంతా కూడా గృహయోగాలంతా కూడా శీఘ్రంగా తీరడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవాలి విశేషంగా పసుపు మూలమానాలు అంతా కూడా తీసుకొని గురువారం రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామి వారి మెడలో ఆహారంగా చేసి అలంకరణ చేయడం కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక శీఘ్రంగా స్వగృహయోగం తగ్గిస్తుంది కందిపప్పు అంతా కూడా మంగళవారం రోజున అంగారకుడు ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా జన్మజాతకుల్లో అంగారకుడు బలహీనంగా ఉంటే గనక మీరంతా కూడా తరచుగా ఒక ఐదు వారాలు కానీ ఆరు వారాల దాకా ఈ యొక్క అంగారకుడు ప్రీతికరంగా కందిపప్పు బ్రాహ్మణోత్వం దాకా కూడా మంగళవారం రోజున ఆరు గంటల నుంచి ఏడు గంటల కూడా మంగళహోర అనేది ఉంటుంది ఆ సమయంలో మరి తరచుగా దానం చేస్తూ ఉంటే గనక స్వగృహ యోగం శీఘ్రంగా తీర్చడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతక్రతలు ఆచరించుకోవడం జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా చంద్రుడికి బృహస్పతికి మరియు శుక్రుడికి అంగారకుడికి శని భగవానికి జప హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకంతా కూడా శుక్రుడంతా కూడా ఇక్కడ చతుర్థ చతుర్థ స్థానాధిపతి అవుతాడు యోగకరంగా ఉండాలి తద్వారా మీకంతా కూడా మంచి యోగకరంగా మారుతుంది కాబట్టి అంతా కూడా శుక్రుడి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి ఆరాధన తామర పూలతో విశేషంగా చేసుకుంటాం మల్లె పూలతో విశేషంగా చేసుకోవడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అఖండమైన లక్ష్మీ తోటి స్వగృహం అంతా కూడా కలగా ఉండే స్వగృహ యోగం కళ అంతా కూడా సొంతీలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నమ గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోకరంగా ఉండాలి బృహస్పతి యోకరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోకరంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగి వస్తుంది శీఘ్రంగా అమ్మవారి మీకు మీకంతా కూడా స్వగురయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల అంతా కూడా యోకరంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యొక్క రంగా ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైనా యొక్క రంగా ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతక విచ్చే ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట ద్వాద స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో గనక గోచారీత్య కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహారుదశ నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది విదశలో ఏం నడుస్తుంది ఆ అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సామత్రికల్లో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సామత్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్క రంగా ఉన్నాయి మీకు అంతా కూడా హస్త సామత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అనమాట జాతకం అనేది కాకుండా హస్త సామిద్రికంలో కూడా కం చేసుకోవాల్సి ఉంటుంది హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగురు యోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు రావి చెట్టును అంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ చెమి వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభం కలగడానికి అదృష్టి యొక్క కలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి సంతాయ యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి మనదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాని జపాని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కాల్సి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ధనయుగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి శ్రీ మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు దానా హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్ట కలిసి వస్తుంది ప్రధానంగా భూసంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలున్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క చెప్ప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణదీపేశ్వరి వర్ణన ఈ యొక్క దేవి భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ఆ ప్రవచనాలు అంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది దీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా దీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వరి ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ఆవు ఆవు పాలతో చేసిన పెరిగణం తోటి హోమాది కార్యక్రమాలు శ్రీశూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పర్వణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన గురు కటాక్షలు లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిర నివాసంగా ఉంటుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క ఉంటుంది తామర పులతోటి మల్ల పొలతోటి సులసింహాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేమ్మ